ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంబాజీపేటలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ కి ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎవరూ స్పందించకపోవడం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి పెయిడ్ పార్టీస్ ని తీసుకురావడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తే ఆయన యొక్క పరిపాలన ఏ విధంగా ఉన్నది అనేది అర్థమవుతుంది. ప్రజలంతా గమనించారు. ప్రజలంతా ఈ కూటమికి పట్టం కట్టి ఈ ప్రభుత్వం వచ్చేటట్లు చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ని ఎట్టి పరిస్థితులను పారదోలటానికి సిద్ధంగా ఉన్నారని అర్థమవుతుంది. అదే క్రమంలో ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఈ జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి ఇప్పర్తి వేణుగోపాల్ గారు ఈ నియోజకవర్గంలో ఏ విధమైనటువంటి సమస్యలు పరిష్కరించకపోగా డెవలప్మెంట్ అనేది అసలు లేనే లేదని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. అదే విధంగా డ్రైనేజ్ ప్రాబ్లం, ప్రతి ఒక్కరు కూడా డ్రైనేజ్ ప్రాబ్లం చెప్తూనే ఉన్నారు. త్రాగునీటి సమస్య, ఈ లోకల్ గా ఉన్నటువంటి ఈ జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఈ సమస్యలు ఏమో తీర్చకుండా మరలా అసెంబ్లీకి వెళ్లి ఏదో ఉద్ధరించేస్తానని అసెంబ్లీకి పోటీలో ఉన్నారు. అంటే దీన్ని బట్టి ప్రజలంతా గమనించాలి. జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉండగా ఏమీ చేయలేనటువంటి వ్యక్తి ఇప్పుడు మరలా ఎమ్మెల్యేకి వచ్చి ఏం చేస్తాడనేది ఒకసారి గమనించాలని ఆశిస్తున్నా. ఈ క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటికి స్పందించి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీకు న్యాయం జరిగేటట్లు చేస్తానని చెప్పడం జరిగింది. నాతో పాటు ఉన్నటువంటి మా జనసేన సైనికులు, నాయకులు, అభిమానులు, అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్, జై భీమ్.